ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఈ ఆధ్యాత్మిక ప్రతి ఉదయకాల వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీ దాకా అందించుటకు కృప చూపిస్తున్న ఆ సృష్టికర్త అయిన దేవునికి నా హృదయపూర్వక వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. అందరూ బాగున్నారు కదా? లైక్, షేర్, కామెంట్ చేస్తున్న శ్రోతలకు, ప్రతిరోజు వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రజలకు ప్రభు పేరిట మీకు ప్రత్యేకమైన వందన మరణాతలు తెలియజేస్తూ, రండి దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల యొద్ద నేర్చుకుందాం. అపోస్తులుడైన పేతురు రాసిన రెండవ పత్రిక, పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఆరు ఏడు వచనాలను మనం చదువుదాం. ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను. అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిలవ చేయబడి నిలవ చేయబడినవై అదే వాక్యము వలన భద్రము చేయబడి ఉన్నవి. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే పేతురు మహాశయుడు అంత్యకాలాన్ని గురించి మాట్లాడుతున్నాడు. భూమి యొక్క ముగింపును గురించి, యుగ సమాప్తిని గూర్చిన రాకడ తరువాత జరుగు ఆ యుగ సమాప్తిని గూర్చి ఇలాగ మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు నేటి మానవ లోకములో భూమి పుట్టుక మొదలుకొని ఆదికాండము, భూమి ముగింపు ప్రకటన గ్రంథము వరకు రాయబడిన పరిశుద్ధ గ్రంథములోని చాలా విశిష్టమైన మాటలను మన ముందు పరిచాడు. ఏ విధంగా అయితే నవాహు కాలములో భూమి మీద జలప్రలయమును రప్పించి మనుష్యులు చేసిన పొరపాట్లు బట్టి, చేసిన పాపాన్ని బట్టి భూమిని శుద్ధీకరింపచేసిన ఆ సృష్టికర్త అయిన దేవుడు మళ్ళీ తిరిగి ఈ అంత్యకాలములలో మొదటిగా నీళ్లను ఆయుధముగా చేసుకొని ప్రపంచమంతా కూడా ప్రళయము చేత, నీటి ప్రవాహముల చేత భూమిని కడిగి పరిశుద్ధపరిచాడు.
కానీ ఈసారి దేవుడు భూమిని మరొక్కసారి పరిశుద్ధపరచడానికి ఎలా వస్తున్నాడు అంటే అగ్ని గంధకములతో వస్తున్నాడు. బైబిల్ చెప్తుంది, భక్తిహీనుల తీర్పు నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిలవ చేయబడినవై అంటున్నాడు. అగ్నిని దేవుడు నిలవ చేసి ఉంచాడంట. ఇదిగో ఈసారి నేను అగ్ని చేత ఈ ప్రపంచ భూతములను, అనగా పంచభూతములను, ఈ ప్రపంచాన్ని నేను అగ్ని చేత కాల్చివేయాలి. ఎందుకో తెలుసా? యేసు క్రీస్తు ప్రభువారి యొక్క రాకడను గూర్చి. ఆ కింద వచనం మనం చదువుకుంటే ఆ రాకడను గురించిన ఆలస్యమే ఇంకా మనం సజీవులుగా ఉన్నాము. చదువుతున్నాం చూడండి. ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి, ఏలయనగా ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి. కొందరు ఆలస్యము అని ఎంచుకొనున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడునూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనస్సు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. మొదటిది, దేవుడు దీర్ఘశాంతి అయి ఉన్నాడు. అగ్నిని నిల్వ చేసి ఎందుకు ఇంకా పంపించలేదు అంటే ఎవ్వరు నశించిపోకూడదు, అందరూ మారు మనసు పొందాలి, యేసు క్రీస్తుని ప్రభు అని నోటితో ఒప్పుకోవాలి, శరీరముతో బాప్తీసం పొందాలి, పరిశుద్ధాత్మలో మిళితమై ఆరోహణం అవడానికి, అనగా ప్రభు వారి యొక్క రాకడకు పరిశుద్ధాత్మ సహాయముతో సిద్ధపడాలని ప్రభు ప్రతి వారిని గూర్చి ఆలస్యం చేస్తున్నాడట. ఎందుకంటే ఇక త్రాగుబోతులు ఉన్నారు, తిరుగుబోతులు ఉన్నారు, జూదగాళ్ళు ఉన్నారు, వ్యభిచారులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మిగిలిపోకూడదు, వీళ్ళందరూ కూడా ఇదిగో ఈ యొక్క అగ్ని చేత కాల్చివేయబడకూడదు, నాశన పాత్రుడికి అప్పగించకూడదు, వారు నాశనం అయిపోకూడదని ఒకే ఒక ఉద్దేశము దేవుని యొక్క రాకడ ఆలస్యం. నిల్వ చేయబడిన అగ్ని గంధకము యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ కొరకు భద్రము చేయబడి ఉన్నది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కొందరు ఆలస్యమని అనుకుంటున్నారు, ఇంకా యేసుక్రీస్తు రాలేదు కదా అనుకుంటున్నారు. లోకము నశించిపోకూడదు నిమిత్తము జనులందరూ కూడా పాపమును విడిచినట్లు. అందుకనే నేటి కాలమందు ఎక్కువ సువార్త యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఏదో విధము చేత మారుమూల పల్లెకారుల ప్రాంతాలకు సైతము ఎందుకు దేవుని వాక్యం వెళ్తుంది అంటే, ఎవ్వరూ కూడా ఆ యేసు ప్రభు ఎవరో మాకు తెలియదండి, ఆ దేవుని గురించి మేము వినలేదండి అనే మాట రాకుండా ఈరోజు కొండ ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో, మారుమూల దొరలు, కోయి దొరలు ఉన్న ప్రాంతాల్లో సైతము కూడా దేవుని వాక్యం వెళ్తుంది.
ఎందుకో తెలుసా? ఎవ్వరూ నశించిపోకూడదు, ఎవరు అగ్ని గంధకాలలో కాల్చివేయబడకూడదు, ఎవరు నాశన పాత్రులుగా అయిపోకూడదు, ఆ అగ్నిలో ఎవరు మిగిలిపోకూడదని ఉద్దేశం. అందుకని ప్రభు రాస్తూ అంటున్నారు, అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశము మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మికటమై వేండ్రములతో లయమైపోవును, భూమియు దాని మీదున్న కృత్యములు కాలిపోవును. యేసుక్రీస్తు ప్రభువారిని గూర్చి రాస్తూ ఈ పేతురు గారేమో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకడ దొంగ వలె వచ్చిందని అంటారు. కానీ ప్రకటన గ్రంథం మనం చదివితే అపోస్తులుడైన యోహాను గారేమో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకడ పెండ్లి కుమారుని రాకడ అంటాడు. ఏంటి తేడా? యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మి విశ్వసించి పాపాలు ఒప్పుకొని ప్రభువు కొరకు ఎదురు చూసేవారు యేసుక్రీస్తు రాకడ పెండ్లి కుమార్తె రాకడగా కనబడింది. ఎవరైతే ఇంకా పాపములో జీవిస్తూ మారుదాములే, మార్పు చెందుదాములే, ఈ రోజు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండ అంటూ త్రాగుడు, వ్యసనములు, ఈ యొక్క లోకపు అలవాట్లతో పాపములో మునిగిపోతాడు. వాడికి యేసు రాకడ దొంగ వలె వచ్చినట్లుంటుంది. ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎందుకంటే మారు మనసు లేదు, సిద్ధపాటు లేదు, ప్రభు కొరకు కనిపెట్టుట లేదు గనక వచ్చి వెళ్ళిపోయాడా అన్నట్లుగా ఒక దొంగ వచ్చి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని యొక్క మాట చెబుతున్న మాట ఏంటంటే ప్రభు రాకడంట దొంగ వలె వచ్చినప్పుడు ఆకాశము మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు వికటమై వేండ్రముతో లయమైపోవును. కాబట్టి అగ్ని కొరకు దాచబడిన ఈ ఆకాశము భూమి గతించిపోకముందే మారు మనసు పొందండి, ప్రభువుని తెలుసుకోండి, రక్షణ పొందండి, ప్రభు కొరకు సిద్ధపడండి. ఎందుకంటే నవాహు కాలములో ఇదే తతంగము జరిగింది. మనం ఆది కాండము ఆరో అధ్యాయం మొదటి వచనం చదువుకుంటే మొదటి ఐదు వచనాలు, నరులు భూమి మీద విస్తరించిన ఆరంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకునిరి. లూకాలో రాయబడుతూ ఉంటుంది, నవాహు కాలములో మనుషులు తినుచు త్రాగుచు వివాహములు చేసుకొనుచు వివాహములకు ఇచ్చుచు చేసుకొనుచు ఉన్నారని బైబిల్ చెప్తుంది. ఈరోజు కూడా మనం చూస్తే ఎక్కడ చూసినా తినడము, తాగడము, వివాహాలు చేసుకోవడము, వివాహాలకు ఇవ్వడము వంటి వాటిని చూస్తూ ఉన్నాము. కారణము పాపం ఎక్కువైపోతుంది, పాపము లోకములో ఎక్కువైపోతుంది. బైబిల్ చెప్తుంది, ఆ దినమున ఐదో వచనం, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపు ఊహాంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి. ఈరోజు కూడా దేవుడు చూస్తున్నాడు, మనుషుల చెడుతనం ఇంకా ఇంకా పాపం అయిపోతుంది. ఒకప్పుడు కరోనా అంటే భయపడేవారు. థర్డ్ వేవ్, ఫస్ట్ వేవ్ చూశారు, భయపడ్డారు. సెకండ్ వేవ్ చూశారు, భయపడ్డారు. థర్డ్ వేవ్ వచ్చేటప్పటికల్లా భయం పోయింది. ఫోర్త్ వేవ్కి నిర్లక్ష్యం వచ్చేసింది. ఇప్పుడు ఫిఫ్త్ వేవ్ వస్తుందన్నా సరే చూసుకుందాం రండి అంటున్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుష్యుడు రాను రాను ఏమైపోతున్నాడంటే మన దేవునికి దూరం అయిపోతున్నాడు. మొదట్లో ఉన్న భయము లేదు ఇప్పుడు, మొదట్లో ఉన్న తీర్మానము లేదు ఇప్పుడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకప్పుడు నీళ్లతో నశింప చేసిన దేవుడు అగ్ని గంధకాలతో సిద్ధముగా ఉన్నాడు. ఏ గడియో ఎప్పుడో తెలియని సమయమున అగ్ని గంధము నుండి తప్పించుకోవాలంటే బైబిల్ అక్కడ ఒక చక్కని మాట రాయబడింది. రెండో పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వచనములో, అదే వాక్యము వలన భద్రము చేయబడి ఉన్నవి. ఇదే వాక్యమును విని మారు మనసు పొంది ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించి పరిశుద్ధంగా మనం జీవించగలిగితే ఆ అగ్ని గంధకాల నుంచి తప్పించబడతాం. దేవుని వాక్యం మనల్ని భద్రపరుస్తుంది, దేవుని వాక్యం మనల్ని సిద్ధపరుస్తుంది, మనల్ని దాచిపెడుతుంది, భద్రము చేయబడుతుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని ప్రతిరోజు చదవండి, ధ్యానించండి, విశ్వసించండి, ఆజ్ఞల ప్రకారం నడచండి. అప్పుడు దేవుని యొక్క రాకడకు మీరు సంసిద్ధులై ఉంటారు. ఎందుకంటే యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు వాక్కై భూలోకానికి వచ్చి మనందరి మధ్య సంచరించి ముప్పై మూడున్నర సంవత్సరముల తరువాత మరణించి ఇంకా నేటికి మన మధ్యనే పరిశుద్ధాత్మ సహాయము చేత పాపమును ఒప్పింప చేస్తూ దేవుని యొక్క రాజ్యమును మనందరికీ తెలియజేస్తూ మనందరినీ కనిపెడుతున్న ప్రభుకి మనం మనం అప్పగించుకోగలిగితే, ఒకప్పుడు నీళ్లతో కడిగిన దేవుడు ఈరోజు అగ్నితో భూమిని కడగాలని ఇష్టపడుతున్నాడు. అగ్ని నుండి తప్పించబడే వాళ్ళముగా దేవుని వాక్యం మనల్ని భద్రపరుస్తుంది కనుక ఆ వాక్యపు భద్రతలోనికి మనం వెళ్ళిపోదాం. వాక్యమే మనల్ని కాపాడుతుంది. వాక్యమును అనుసరిద్దాం. వాక్యమే మనల్ని పరలోకానికి చేరుస్తుంది. అట్టి ధన్యత, దీవెన, ఆశీర్వాదం దేవాతి దేవుడు మనందరికి అనుగ్రహించలాగిన ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీకే వందనములు, స్తోత్రములు. ఎంతవరకు వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతలు. అలాగే నాటి కాలముందు జరిగించుకున్న నాయన వసంతవాడ గ్రామంలో దైవ కృపా సువార్త మహోత్సవమును ఘనంగా జరిగించినందుకు వందనములు. అన్ని విషయములు మీరు చేసిన మేలు బట్టి వందనములు. మీరికే మహిమ ఘనత ప్రభావంలో ఆరోపిస్తూ యేసు పరిశుద్ధనామాన్ని వేడుకొంచున్నామా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెన రాకడకు సిద్ధపాటు కలిగి రెండవ మరణమును తప్పించబడి ఆయన మహిమకి ఎత్తబడే కృప దేవదేవుడు మందరికి అనుగ్రహించునుగాక. అందరికీ మరణాత.